Friends, welcome to our channel. ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కూడా కలిసి ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకైతే వెళ్తారు కదా. మేడం, మాకు కొంచెం మీరు ఫేవర్ చేయాలి, కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి. లాస్ట్ మార్చిలో నేనే ఫ్లైట్ టికెట్ బుక్ చేపించి ఒక అమ్మాయిని కెనడాకి అయితే పంపించాను. తన పేరు వచ్చి కల్పన. అంతేకాదు తన మొబైల్ నెంబర్, తన ఫోటో అయితే ఇది. ఇప్పుడు ఆ మొబైల్ నెంబర్ వర్క్ చేస్తుందో లేదో మాకైతే తెలియటం లేదు. మీరు ఎలాగైనా సరే ఇప్పుడు తను ఎక్కడుంటుందో మాకు కొంచెం చెప్తే ఇక మాకు పెద్ద సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ మేడం, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం అని రిక్వెస్ట్ చేయటంతో ఓకే సార్, ఒక five to ten minutes wait చేయండి అని చెప్పి ఇక మొత్తానికి అయితే ట్రావెల్ ఏజెన్సీస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీస్తారు కదా. ఎస్ సార్, మీరు చెప్పింది నిజమే. తను మార్చిలో కెనడా వెళ్ళింది. తన టైమ్ ఆఫ్ పీరియడ్ కూడా అయిపోయింది. తను ఇండియాకి కూడా వచ్చేసి వన్ వీక్ అవుతుంది అని అనగానే ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఇంత శుభవార్త చెప్తారా, తను ఇండియాకి వచ్చేసిందా, ఇప్పుడు ఇండియాలో ఎక్కడున్నట్టు అని అనగానే డోర్ నెంబర్, స్ట్రీట్ నెంబర్ ఇవన్నీ అంటే కష్టం మేడం, అవన్నీ ఇక్కడైతే లేవు, కానీ తన నెగిటివ్ ప్లేస్లోనే ఉన్నట్టు మాత్రమే మాకు తెలుసు అని చెప్పటంతో thank you thank you so much madam, negative place నాకు బాగా తెలుసు అని చెప్పేసి రోహిణి మనోజ్ అయితే బయటకైతే వచ్చేస్తారు కదా. ఇక బయటికి వచ్చేసిన తర్వాత నిజంగా రోహిణి, నువ్విచ్చిన ఇంత చిన్న ఐడియా మనకి ఇంత బాగా కలిసి వస్తుందని అస్సలు అనుకోలేదు. తను ఇండియాకి రా వచ్చినప్పుడే నీకు కూడా ఈ ఐడియా వచ్చింది అంటే మన నలభై లక్షలు కూడా మనకు వచ్చేస్తాయని నాకు చాలా ధైర్యంగా బలంగా అనిపిస్తుంది అని అనగానే, సరే అయితే తన నెగిటివ్ ప్లేస్ ఎక్కడ మనోజ్, తను ఎక్కడ ఎక్కువగా ఉండేది అని అనటంతో నేను చెప్తాను కదా ఆ అడ్రస్ గురించి, పద వెళ్దాం అని చెప్పేసి ఆ అడ్రస్ కోసం అయితే వెళ్తారు. అయితే ఒక్కసారిగా ఆ అమ్మాయి కారులో దిగుతుంది. రోహిణి రోహిణి రోహిణి, అదిగో నువ్వు వెళ్ళిపోదాం, ఆ అమ్మాయి రావటం లేదు అన్నావు, కారులో దిగుతుంది చూడు, ఆ అమ్మాయే కల్పన అంటే అని చెప్పంగానే బాగానే ఉందే అని అనగానే బాగుందనేగా నేను ట్రై చేసింది అని అనగానే సర్లే ఒకసారి అటు చూడు, తను కారులోంచి దిగుతుందే ఆ కారు డ్రైవర్ ఎవరో కాదు మన బాలునే. ఇప్పుడు గనక బాలుని ఇక్కడ మనం చూసామే అనుకో ఇక మన పని అయిపోయినట్టే, బాలు వెళ్ళిపోని అని చెప్పేసి బాలు వెళ్ళిపోయిన వెంటనే తిను ఇంట్లోకి వెళ్ళంగానే ఒక్కసారిగా డోర్ అయితే కొడతారు. అదేంటి, నేను ఇప్పుడే కదా డోర్ క్లోజ్ చేశాను, ఇంతలో డోర్ ఎవరు కొడుతున్నారు అని కల్పన అయితే డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇంకేముంది, ఒక్కసారిగా మనోజ్ అయితే కనిపిస్తాడు. హో మనోజ్, నువ్వా, ఎలా ఉన్నావు, ఎవరు తిను అని అనగానే నువ్వు ప్రేమించానని చెప్పి మోసం చేసిన మనోజ్ భార్యని అని మన రోహిణి అయితే ఇంట్రడక్షన్ చెప్పుకుంటూ ఉంటుంది. ఓహో మనోజ్, నీకు పెళ్ళి కూడా అయిపోయిందా? లైఫ్లో బాగానే ఎదిగావే అని అంటూ ఉండగా, చూడు, క్షేమ సమాచారాలు కనుక్కోవటానికో లేకపోతే నాకు పెళ్ళయిందనో చెప్పటానికి రాలేదు. నువ్వు మా భర్తని మోసం చేశావు. నలభై లక్షలు మోసం చేసి కెనడా వెళ్ళిపోయావు. ఆ నలభై లక్షల గురించి తేల్చుకుందామనే వచ్చాను అని అనగానే, చూడు మనోజ్, యాక్చువల్గా నేనే నీకు కాల్ చేసి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ నలభై లక్షలు తీసుకుని వెళ్ళి పెట్టుబడులు పెట్టి నేను ఎంతో డబ్బు సంపాదించాను. ఇప్పుడు నాకు నలభై లక్షలు అన్నది చిన్న అమౌంట్ కాబట్టి రేపే మీ డబ్బులను మీకు ఇచ్చేస్తాను. ఇక బ్యాంకులో ఉన్నాయి డబ్బులు, మార్నింగ్ కల్లా నేను ఇంటి దగ్గర ఉంటాను, డబ్బులు తీసుకొని వెళ్ళండి అని అనగానే, నమ్మచ్చా అని అనగానే, ఇప్పుడు నేను కెనడాకి కూడా పారిపోవటానికి వీల్లేదు కదా, నేను ఇక్కడే ఉంటాను. సో మిమ్మల్ని మోసం చేసేదాన్నైతే ఇప్పుడు ఇవ్వను అని చెప్పొచ్చు. నా దగ్గర డబ్బులు చాలానే ఉన్నాయి. నేను కెనడాలో బాగా సంపాదించి వచ్చిన తర్వాత ఇక మీలాంటి వాళ్ళకు మోసం చేస్తే నాకేం వస్తుంది చెప్పు. అందులోనూ కూడా మనోజ్ మంచితనం, మనోజ్ ఏంటో నాకు బాగా తెలుసు కాబట్టి మనోజ్ లాంటి వాళ్ళ డబ్బులను నేను తీసుకోవాలని అస్సలు అనుకోను అని అనగానే, సరే అయితే పదరోహిణి ఇంటికి వెళ్దాం, రేపొద్దున్నే వచ్చి డబ్బు తీసుకొని వెళ్దాం అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను చెప్పేసి ఇద్దరు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆ బాలుగాడికి ఇంటికి వెళ్ళంగానే నన్ను ఎప్పుడూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటాడు కదా, ఈ రోజు వాడికి నిజం చెప్పేయాలి, నేను కూడా కాలర్ ఎగరేసుకుని తిరుగుతాను ఇంట్లో అని అనగానే, ఆగు మనోజ్, నీకంతా కూడా తొందరే. ఇప్పుడు మనం నిన్ను మోసం చేసిన అమ్మాయి డబ్బులు ఇస్తుంది అంటే మనకేం వస్తుంది? ఏమీ రాదు. అదే జైల్లో ఉన్న మా నాన్న ఇచ్చాడు అని చెప్తే ఆంటీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు ఆంటీ కూడా మీ నాన్న గురించి నన్ను ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టేటట్టు చెయ్యదు. ఒక దెబ్బకు మనకు రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని అనగానే, అదేంటి రోహిణి అని అంటూ ఉండగా, అబ్బా నువ్వొక్కడివి హ్యాపీగా ఉంటే సరిపోతుందా? ఇప్పుడు ఇంత డబ్బొచ్చినా మా నాన్న నుంచి చిల్లు గవ్వ రావటం లేదని అత్తయ్య ఇప్పటికీ నిన్ను మాటలు అంటున్నారు. జైల్లో ఉన్న మా నాన్న ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? అందుకోసమే ఆంటీతోనూ ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ కూడా మా డాడీ జైలు నుంచి ఇవాళ బయటకు వచ్చేస్తున్నారంట, రేపొద్దున నాకు లైఫ్లో సెటిల్ అవ్వాలి అంటే నలభై లక్షలు కావాలి అని అన్నాను, రేపు డబ్బులు ఇస్తామన్నారు మా డాడీ అని చెప్పేసి అంటాను. అప్పుడు అత్తయ్య నన్ను ఆ ఇంట్లో మహారాణిలాగా చూస్తుంది. ఇక నువ్వు కెనడాకి వెళ్ళటానికి కూడా మా నాన్న ఇచ్చిన డబ్బుతోనే వెళ్తున్నావని నీకు నాకు ఇంట్లో అందరి దగ్గర రెస్పెక్ట్ అనేది ఉంటుంది మనోజ్ అని అనగానే, సరే రోహిణి, నువ్వేం చెప్తే అదే చేస్తాను. నాకేం కావాలి? కెనడాకి వెళ్ళి జాబ్ చేయటం కావాలి, ఆ బాలు ముందు నేను దర్జాగా బతకాలి అని అంటూ ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఇక వెంటనే రోహిణి, రోహిణి, అదేంటి మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు, ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు ఏంటి?
ఇద్దరూ ఏవో డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నారు, ఏంటి సంగతి అని ప్రభావతి అడుగుతుంది కదా. ఇక ఇంట్లో అందరూ కూడా ఉంటారు. ఏమీ లేదంటీ, మా నాన్న జైలు నుంచి విడుదలయ్యారంట అని అనగానే, ఏంటమ్మా రోహిణి ఎంత మంచి శుభవార్త చెప్పావు, మీ నాన్న జైలు నుంచి రిలీజ్ అయిపోయారా, అబ్బబ్బబ్బబ్బా దేవుడనేవాడు ఉన్నాడు అని చెప్పి అనగానే, అవునాంటీ అందుకోసమే మా డాడీ జైలుకు వెళ్ళిన తర్వాత నేను చాలా ఫీల్ అయ్యానని తెలుసుకున్నారంట. రేపొద్దున్న నాకు ఫార్టీ ల్యాక్స్ పంపిస్తాను అని అన్నారు. ట్వంటీ ల్యాక్స్తో నాకు పార్లర్ పెట్టుకోమని చెప్పేసి అన్నారు. ఫిఫ్టీన్ ల్యాక్స్తో వచ్చేసేసి మనోజ్కి కెనడాకి పంపించమని చెప్పేసి అన్నారు. ఇంకో ఫైవ్ ల్యాక్స్ వచ్చి మీకు గిఫ్ట్గా ఇమ్మని చెప్పేసి అన్నారు అని అనగానే, ఏంటేంటేంటి ఐదు లక్షలు నాకు గిఫ్ట్గానా, పదిహేను లక్షలు కెనడాకి వెళ్ళటానికా, ఇరవై లక్షలు పార్లర్ పెట్టుకోవటానికా, అబ్బబ్బబ్బబ్బబ్బా ఒక్క రాత్రిలోనే జీవితాలు మారిపోతాయి అని అంటూ ఉంటే ఏంటో అనుకున్నాను, నిన్ను నమ్మలేకపోతున్నాను. వేరా బాలు, ఇప్పటికైనా విన్నావా? నీ పెళ్ళాంలాగా వెయ్యి రూపాయలకి రెండు వేలకి లాభాల కోసం ఇంటింటికి స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ పూలు వేస్తేనే సంబరపడిపోతున్నావు. ఇక రాత్రికి రాత్రే నా కొడుకు అపర కుబేరుడైపోతున్నాడు అని అనగానే, సర్లే అయినప్పుడు చూద్దాంలే, ఈ పార్లరమ్మ ఫంక్షన్కి వాళ్ళ నాన్న వస్తాడు అని అనింది, వచ్చాడా? నాకైతే చేతిలో డబ్బు వచ్చి చెప్పేదాకా నేనైతే నమ్మనమ్మా అని చెప్పేసి మన బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక శృతి కూడా, అవునాంటీ మీ రోహిణి చెప్పిందంతా బాగానే ఉంది, కానీ చెప్పింది చెప్పినట్టు జరుగుతుందో జరగదో అని నాకు వాళ్ళ ఫాదర్ మీద కొంచెం అనుమానంగానే ఉంది. కాబట్టి రేపొద్దున్న నలభై లక్షలు పట్టుకొని ఇంటికి వస్తే అప్పుడు మేమందరం కూడా నమ్ముతాం. ఓకే ఆంటీ, ఇప్పటికీ ఆలస్యమైపోయింది, పద వెళ్దాం అని చెప్పేసి రవి శృతి వాళ్ళు వీళ్ళందరూ కూడా లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక ప్రభావతి, నేనేమో ఆనందంగా ఉన్నాను, ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ నమ్మటం లేదు, రోహిణిని నమ్మచ్చా అని అనుకుంటూ ఉంటాడు మన బాలు. ఇక మన ప్రభావతి అయితే. ఇక ఉదయాన్నే మీనా వచ్చేసేసి పూలన్నీ కూడా వేయటానికి వెళ్తూ ఉంటుంది కదా, అవన్నీ వేసిన తర్వాత, ఏవండి ఇంకొన్ని ఫ్లవర్సే ఉన్నాయి, ఆర్డర్స్ ఏమో చాలానే ఉన్నాయండి, ఈరోజు ఆర్డర్స్ ఎక్కువ వచ్చినాయి, మీరు హోల్సేల్ షాప్కి వెళ్ళి పువ్వులు తీసుకుని వచ్చి ఇంటి దగ్గర పెట్టేసేసి మీరు మీ డ్యూటీకి వెళ్ళిపోండి అని అనగానే, సరే అయితే మీనా అని చెప్పేసి బాలు హోల్సేల్ షాప్కి వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టడానికి అంతా ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఆ నెక్స్ట్ డే ఏమవుతుంది, ఇద్దరూ కూడా కల్పన నలభై లక్షలు ఇచ్చేస్తుందని చెప్పేసేసి ఇంటికైతే వెళ్తారు కదా. అనుకున్నట్టుగానే కల్పన డోర్స్ ఓపెన్ చేసే ఉంటాయి. కల్పన ఇంట్లో కూడా ఉంటుంది. అమ్మయ్య మమ్మల్ని మోసం చేయలేదులే అని అటు మనోజు ఇటు రోహిణి ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక ఆలస్యం చేయకోకుండా నేను మాట మీద నిలబడాలి కాబట్టి నలభై లక్షలు మీకు ఇచ్చేస్తున్నాను, ఇదిగోండి ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పేసేసి బ్యాగులో పెట్టి నలభై లక్షలు ఇక కౌంట్ చేసి ఇది ఫిఫ్టీ థౌజండ్ కట్టా అని చెప్పేసేసి బ్యాగ్ నిండా డబ్బు అయితే పెట్టేస్తుంది. రోహిణికి మనోజ్కి బ్యాగ్ నిండా డబ్బు చూసిన తర్వాత అబ్బబ్బబ్బబ్బా ఇది కళ నిజమా అని ఒకరికొకరు గిచ్చుకుంటూ ఇది కల కాదు నిజమే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా సరే అయితే నేను బయటకు వెళ్ళాలి, ఉంటాను, మీరు స్టార్ట్ అవుతారా అని అనగానే ఆ మాకు కూడా చాలా పనులు ఉన్నాయి, కెనడా జాబ్కి లాస్ట్ డేట్ అన్నారు, వెళ్ళి డబ్బు కట్టాలి అని చెప్పేసి పద మనోజ్ మనం వెళ్దాం అని చెప్పేసి thank you Rohini thank you అని చెప్పేసేసి రోహిణి అయితే వాళ్ళకు thanks చెప్పేసేసి అనగానే అవి మీ డబ్బులే, మీ డబ్బులే నేను మీకు ఇస్తున్నాను, ఇందులో thanks ఏముంది, సారీ మనోజ్ అని చెప్పేసి కల్పన అయితే డబ్బు ఇచ్చేస్తుంది. ఆ డబ్బు చూసుకొని హ్యాపీతో ఆనందంతో ఇంట్లో వాళ్ళందరూ నమ్మరని చెప్పారు అన్నారు కదా, ఇప్పుడు ఎలా నమ్మరో చూస్తాను, పద రోహిణి ఈ నలభై లక్షలు డబ్బులను నట్టింట్లో పోసి అందరి కళ్ళు తెరిపిద్దాం, మనమంటే ఏంటో నిరూపించుకుందాం అని చెప్పేసి ఈ మొగుడు పెళ్ళాలు ఇద్దరూ కూడా నలభై లక్షలు తీసుకొని ఆనందంతో ఇంటికైతే బయలుదేరుతారు. ఆటో ఎక్కే లోపల ఏం జరుగుతుంది అంటే ఈ కల్పన తన మనిషిని పెట్టించి మనోజ్ చేతిలో ఉన్న బ్యాగును దొంగతనం అయితే చేపిస్తుంది. ఆ దొంగ వ్యక్తి ఆటో దగ్గరికి వెళ్ళే లోపల బ్యాగు పట్టుకొని పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటాడు. మనోజు రోహిణి ఇద్దరు కూడా కలిసి ఒరే ఆగరా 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 దొంగ వెధవా అని అన్నా కూడా కొంచెం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆక్కోకుండా బ్యాగు పట్టుకొని తిరిగి తిన్నగా వెళ్ళిపోయి ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ కల్పన చేతికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదేంటి రోహిణి, మనకి అదృష్టం అనేది కొంచెం కూడా కలిసి రాదా? డబ్బు వచ్చినట్టే వచ్చింది, ఈ లోపల డబ్బు పోయిందేంటి అని అనగానే ఇక్కడెక్కడైనా సీసీ ఫుటేజ్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేద్దాం, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని అనగానే ఇక్కడ ఎక్కడా కూడా సీసీ ఫుటేజ్లే లేవు, ఇది చిన్న సందు, వాడెవడో చక్కగా తెలివిగా ప్లాన్ చేసుకొని కొంచెం కూడా డౌట్ రాని ప్లేస్లోనే దొంగతనం చేశాడు రోహిణి అని చెప్పేసి ఇద్దరూ కూడా ముఖాలు మార్చుకొని టెన్షన్ పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికైతే వెళ్తారు. అమ్మ రోహిణి వచ్చేసావా? మీ గురించే ఎదురు చూస్తున్నాను. ఒరే మనోజ్, డబ్బెక్కడ్రా? నలభై లక్షలు మలేషియా నుంచి వాళ్ళ నాన్న తీసుకుని వస్తానన్న డబ్బులు ఎక్కడ్రా ఎక్కడా అని చెప్పేసి అనగానే, అంటే ఆంటీ మేము డబ్బు తీసుకుని వస్తున్నామంటీ, బ్యాగులో డబ్బు పెట్టుకుని వస్తున్నప్పుడు బ్యాగును ఎవరో దొంగతనం చేసేయారు అని చెప్పేసి రోహిణి చెప్పంగానే ఒక్కసారిగా ప్రభావతి ఏంటేంటేంటేంటి బ్యాగుని దొంగలు దొంగతనం చేశారా అని అనగానే అవునా ఆంటీ అని చెప్పేసి అనగానే శృతి అంటూ ఉంటుంది, ఇది ఎందుకనో నాకు నమ్మబుద్ధి కావటం లేదు. మీ డాడీ ఇవ్వడం అంటేనే చాలా క్వశ్చన్ మార్క్ లాగా అనిపించింది. ఇప్పుడు నలభై లక్షలు దొంగతనం చేశారు అంటే మేము నమ్మలేకపోతున్నామే అని అనగానే ఇక సత్యం, మీనా అందరూ కూడా అవును ఎవరో దొంగతనం చేశారంటే మేము నమ్మలేకపోతున్నాము. డబ్బులను ఎంత జాగ్రత్తగా తీసుకొని వస్తుంది రోహిణి, పార్లరే నడిపిస్తుంది తన మేనేజర్ తోటి, తన మేనేజర్ లేకపోయినా తనే దగ్గరుండి చూసుకుంటుంది, డబ్బు దగ్గర జాగ్రత్తగానే ఉంటుంది అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక ప్రభావతికి కోపం వస్తుంది. రాత్రి నా కొడుకు నా భర్త అందరూ అన్నారు మీ నాన్న డబ్బులు ఇవ్వడం అనేది కళ, అది కలలో కూడా జరగదు అని చెప్పేసి. నువ్వేమో మీ నాన్న మలేషియాలో జైల్లో నుంచి వచ్చేశాడు, నా లైఫ్ సెటిల్మెంట్ చేసేసి నలభై లక్షలు వేశాడు అని చెప్పేసి అన్నావు. అప్పుడే నాకు నీ మీద అనుమానం రావాలి. కానీ మీ నాన్న డబ్బు ఇవ్వకపోయినా ఇచ్చాడు అని చెప్పేసేసి ఈ రకంగా అబద్ధాలు చెప్తావా నువ్వు అని చెప్పేసి ప్రభావతి అయితే రోహిణి చెంప పగల కొడుతుంది. ఇక వెంటనే అదే టైంలో బాలు అయితే మీనాకి పువ్వులు సప్లై చేయటం ఈ బిజీలో ఉంటూ ఉంటాడు కదా, ఆ టైంలో మటన్ కొట్టు మాణిక్యం అయితే కనిపిస్తాడు. మటన్ కొట్టు మాణిక్యం కనబడంగానే బాలుకి ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది కదా. హలో మేకమామ, ఏంటి మటన్ కొట్టులో మటన్ కొట్టుకుంటున్నావేంటి అని అంటూ ఉండగా, ఇదే కదా నా అసలు డ్యూటీ, అది పార్ట్ టైం జాబు, రాజమౌళి సినిమాగా సినిమా ఛాన్సుల గురించి అని అనగానే, ఏంటేంటేంటి రాజమౌళి సినిమాలో ఆఫర్ గురించా, నువ్వేం చెప్తున్నావు మేకమామ అని చెప్పేసి అనగానే, అప్పుడు రోహిణి పాప మలేషియా మావయ్య గెటప్ ఇచ్చింది కదా, రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో లేకపోయినా ఉన్నట్టు నటించిస్తే దాన్ని చూసిన తర్వాత నాకు ఆఫర్లు వస్తాయని చెప్పి అన్నారు, అందుకోసమే నటిస్తున్నాను అని చెప్పేసి చెప్పంగానే, ఇదంతా ఒక పెద్ద నాటకమా అని చెప్పేసేసి, సరే అయితే ఇప్పుడు మన స్టోరీకి శుభం కార్డు పడబోతుంది మేకమామ, ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా, నువ్వు రియాలిటీలోకి రావాలి, ఇదే లాస్ట్ ఎపిసోడ్ అనమాట నీకు, ఈ ఎపిసోడ్ ద్వారానే నీకు సినిమా ఛాన్స్ వస్తుందా లేదా అన్నది తెలిసిపోతుంది అని అనగానే, అవునా మరి రోహిణి పాప ఏంటి ఇది లాస్ట్ ఎపిసోడ్ అని నాకు కాల్ చేయలేదు అంటే రెమ్యూనరేషను నాకు వచ్చే పలుకుబడి అంతా కూడా తన అకౌంట్లోకి వేసుకోవాలని చూస్తుందా ఏంటి అని అనగానే, అవును మేకమామ ఈ ఎపిసోడ్లో నీకే గ్రాఫ్ ఎక్కువగా ఉండబోతుంది, నువ్వు ఇప్పుడు ఇంటికి వచ్చి ఏం చెప్పాలో తెలుసా, రోహిణి పాప ఇకనైనా మారు, అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? అసలు నీ తండ్రి మలేషియాలోనే లేడు కదా. నేను ఒక మటన్ కొట్టు సాదాసీదా మాణిక్యాన్ని, కానీ రోహిణి వచ్చి నన్ను నటించమనింది అని రోహిణి మిమ్మల్ని ఏమేం చెప్పిందో అవన్నీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని అనగానే, స్క్రిప్ట్ అయితే కష్టం కానీ జ లైఫ్లో జరిగినవి చెప్పడం అంటే చాలా ఈజీ కదా, పద పద వెళ్దాం అని అనగానే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని అనగానే, మరి ఇదే మరి ఎంత న్యాచురల్గా ఉంటే రాజమౌళి గారికి అంత బాగా నచ్చుతుంది. ఇప్పుడు నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటే నువ్వు మటన్ కొట్టు మాణిక్యం అని ఎవరు నమ్ముతారు అని అనగానే, అవును బాలు, ఇంతకాలం నిన్ను ఏదో అనుకున్నాను కానీ నువ్వు నా గురించి అంత బాగా ఆలోచిస్తున్నావు, పద పద వెళ్దాం, ఇలానే వచ్చేస్తాను అని చెప్పేసి తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఆల్రెడీ పంచాయతీ జరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే మలేషియా మావయ్య, అమ్మ లక్షావతి నీ కోసం ఎవరొచ్చారో చూడు అని అనగానే, ఇక వెంటనే ఏంటి రోహిణి వాళ్ళ మేనమామలాగున్నాడు అని అనగానే, రోహిణి వాళ్ళ మేనమామని కాదమ్మా నేను, అలా నటించమని చెప్పింది రోహిణి పాప. నేను మటన్ కొట్టుకునే మాణిక్యాన్ని. ఒకరోజు నా దగ్గరికి వచ్చి ఒక బ్రేస్లెటు ఒక లక్ష రూపాయలు ఇచ్చి మలేషియా నుంచి వచ్చినట్టు నటించమనింది. నిజానికి తనకు మలేషియాలో ఎవ్వరూ లేరు, వాళ్ళ నాన్న అసలు జైలుకే వెళ్ళలేదు, అసలు మలేషియాలో వాళ్ళ నాన్నే లేడు. ఇదంతా కూడా ఒక పెద్ద నాటకం. ఆ నాటకంలో ఇంతకాలం నేను ఒక ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాను. ఇది ఫైనల్ అమ్మా. ఎంతకాలమని అబద్ధాలు చెప్తూ నటిస్తాను, ఎంతకాలమని నా మేక కొట్టుని మూసుకొని మీ దగ్గరికి వస్తాను. అందుకోసమే నిజం చెప్పేశాను. చూడు రోహిణి పాప, నేను మటన్ కొట్టి మాణిక్యాన్ని. ఆ రకంగా ఏదైనా హెల్ప్ చేయమంటే చేస్తాను, కానీ సూటు బూటు వేసుకొని మలేషియా వాళ్ళలాగంటే నా వల్ల కాదు. ఈనాటికి నిజం చెప్పేశాను కాబట్టి నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇదండి అసలు నిజం అని అనగానే, అంటే మీ నాన్న జైలు నుంచి వచ్చేసాడని చెప్పావు, అసలు మీ నాన్న అనేవాడే మలేషియాలో లేడు అని చెప్పేసి అర్థమైపోయింది. మీ మేనమామ అబద్ధం అన్నప్పుడు నీ కన్న తండ్రి మలేషియా అన్నది కూడా అబద్ధమే కదా. చిచ్చి, మా ఇంట్లో ఉంటూ ఇంత మోసాలు ఇంత కుట్రలు చేస్తావా? ఎంత నమ్మానే నేను. ఛీ, ఇక నీలాంటి వాటలతో మాటలు కరెక్ట్ కాదు. ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊపిరి బిగించాను, పోనీలే అని సహనంతో ఉన్నాను. ఇక లాభం లేదు, నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని చెప్పేసి ప్రభావతి అనగానే, రోహిణి ఇప్పటికైనా అలా మౌనంగా ఉంటే అమ్మకేం నిజం తెలుస్తుంది? నేను అమ్మకి నిజం చెప్పేస్తాను. అమ్మా, యాక్చువల్గా నలభై లక్షలు ఇస్తాననింది రోహిణి వాళ్ళ నాన్న కాదమ్మా, నేను ప్రేమించి మోసపోయానే కల్పన. ఆ అమ్మాయి ఇండియాకి వచ్చింది, ఆ అమ్మాయి గురించి పూర్తిగా అడ్రస్ తెలుసుకున్నాం, ఆ అమ్మాయిని బెదిరిస్తే డబ్బులు ఇచ్చేస్తానని చెప్పి అనింది.
ఇక ఆ డబ్బులను వాళ్ళ నాన్న ఇస్తున్నట్టుగా మీ దగ్గర చెప్పింది. తను నిజంగానే నలభై లక్షలు బ్యాగ్లో పెట్టి ఇచ్చిందమ్మా. ఆ నలభై లక్షలు పట్టుకొని ఇంటికి వస్తున్నప్పుడు ఎవరో దొంగ వ్యక్తి వెనకాతల నుంచి వచ్చి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి మనోజ్ చెప్పంగానే ప్రభావతి, సత్యం, బాలు వీళ్ళందరూ కూడా షాక్కి గురి అవుతారు. ఏంటి ఇంత జరిగిందా? ఇదే నన్ను నమ్మమంటారా వద్దంటారా? నాకు తెలిసి ఆ నలభై లక్షలు కూడా ఈ రోహిణినే ఎవరితోనో దొంగతనం చేపించి పర్సనల్గా తన దగ్గర దాచిపెట్టుకుందేమో అని చెప్పేసేసి ఇక మన బాలు కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే అబద్ధాలు, మోసాలు, కుట్రలు చేస్తున్నా ఇక రోహిణిని క్షమించేదే లేదు. ఒకసారి పార్లర్ తనది అనింది, తర్వాత అమ్మేసింది అన్నది కూడా చెప్పలేదు. శాలరీకి వర్క్ చేస్తుంది. ఈ తర్వాత ఇన్ని కుట్రలా, ఇన్ని మోసాలా, ఇక లాభం లేదు, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అనగానే సత్యం మాట్లాడితే వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నావు, వాళ్ళని ఎక్కడికి వెళ్ళిపోతారు అని చెప్పేసి సత్యం అయితే ఆపుతాడు. ఇక రోహిణి బండారం అంతా బయటపడుతుంది. మలేషియా అన్నది అబద్ధం, మేకమామ అన్నది అబద్ధం. ఇక గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిన డబ్బులను వాళ్ళ నాన్న అకౌంట్లో వేసుకుంటానని చెప్పింది అంటేనే వాళ్ళ నాన్న ఎటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఉన్నాడో లేదో కూడా అనుమానమే. కాబట్టి ఇంత మోసం చేసినా, ఇంత కుట్ర చేసినా మన రోహిణికి ప్రభావతి ఇంట్లో ఉంచే సత్యం చెప్తాడు, ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి. సో సత్యం చెప్పినట్టుగా కొడుకుని కోడల్ని ఇంట్లోనే ఉంచుతుంది. మీనా ఉదయాన్నే స్కూటీ వేసుకుని పూలు ఇవ్వటానికి వెళ్తుంది కదా. ఇక అప్పటి నుంచి ప్రభావతి నిర్మోహమాటంగా మీ నాన్న మన ఇంటికి వచ్చేంత వరకు ఈ ఇంట్లో పని మనిషి రోహిణీనే, అందరికీ కూడా వంట పని, ఇంటి పని అన్నీ చేసి పార్లర్కి వెళ్ళాలి అని చెప్పేసి ప్రభావతి ఒక పని మనిషి కంటే చీప్గా చూడటం అయితే ప్రారంభమిస్తుంది. అప్పటిదాకా శృతి దగ్గర, మీనా దగ్గర, తోటి కోడల దగ్గర ఎంతో విలువగా పెద్ద కోడల హోదాలో ఉన్న రోహిణి ఇంటిలో పనులన్నీ చేసుకోవటం, వీళ్లకు కాఫీలు పెట్టడం, ఇంటి చాకరీ చేయటంతో తన లైఫ్ మీదే తనకు చిరాకు అయితే పుడుతూ ఉంటుంది. అసహ్యం అయితే వేస్తుంది. నేను ఎదగాలి అంటే ఏం చేయాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. మరి ఈ ఆలోచనలో ఇప్పుడు రోహిణి ఏం చేయబోతుంది? రోహిణి గురించి కొడుకు ఉన్నాడని ఈ నిజాలన్నీ తెలుసుకున్న వ్యక్తి ఒకేనొక వ్యక్తి వినోద్. ఆ వ్యక్తి ఏమో నాకు పెళ్లి ఫిక్స్ అయింది, లక్ష రూపాయలు నువ్వు ఇవ్వకపోతే నీ నిజ స్వరూపం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తానని బెదిరిస్తాడు కదా పార్లర్కి వచ్చి. ఇక అతనేమో పార్లర్కి వచ్చి నా డబ్బు నాకు ఇస్తావా చస్తావా అని అడుగుతూ ఉంటాడు. మరి ఇప్పటిదాకా రోహిణి విషయంలో ఎన్నో నిజాలు తెలుసుకున్న బాలు ఇప్పుడు ఆ వ్యక్తి ద్వారా రోహిణికి అసలు పేరు కళ్యాణి అని, తను సుగుణమ్మ కూతురు అని, తనకు ఒక ఆల్రెడీ ఒక కొడుకు చింటూ ఉన్నాడని నిజాలు కూడా ఈ పెళ్లి ద్వారా మన రోహిణికి ఆల్రెడీ పెళ్ళైపోయిందని తన గతం తెలుసుకున్న వ్యక్తికి పెళ్లి కళ్యాణ మండపానికి పువ్వుల డెకరేషన్ కోసం వెళ్తారు మీనా వాళ్ళు. పువ్వుల డెకరేషన్ కోసం వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి ద్వారా మొత్తానికి అయితే రోహిణి గతాన్ని ఇంకాస్త డీప్గా తెలుసుకొని మొత్తానికి రోహిణి ఇంత పెద్ద కుట్ర చేసిందా అనేది ఆశ్చర్యపోవటం అయితే జరుగుతుంది. ఇక చిన్న చిన్న తప్పులకే టార్చర్ చూపించేసిన మన బాలు రోహిణికి ఒక కొడుకు చింటూగాడు ఉన్నాడని తెలుసుకున్న తర్వాత మన బాలు ఏం చేయబోతున్నాడు, ఈసారి కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.